నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
బిజెపి బిఆర్ఎస్ పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహారావు ఆధ్వర్యంలో గాంధీ భవన్ కు బయలుదేరిన కోరుట్ల నియోజకవర్గ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకోవడానికి దాదాపు 300 మంది వివిధ స్థాయి నాయకులు కార్యకర్తలు బయలుదేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే ఎంపీ ఎలక్షన్లో ఎంపీ అభ్యర్థి తాటిపర్తి జీవన్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నామని అన్నారు. బీజేపీ పార్టీ పలువురు పదవులు ఇస్తానని మోసపూరితమైన వాగ్దానాలు చేసి నియంతృత్వ పోకడాలతో నియోజకవర్గ స్థాయి నాయకులను కార్యకర్తలను కించపరిచే విధంగా బీజేపీ నాయకులు ప్రవర్తిస్తున్నారని నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి తాటిపర్తి జీవన్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించుకొని మమ్ములను ఆదరించి కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేస్తామని జువ్వాడి నరసింహారావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం ఆనందమని వ్యక్తం చేశారు.
జై కాంగ్రెస్, జై జీవన్ రెడ్డి. మా జగిత్యాల డిస్టిక్ మెట్పల్లి మండలం మెట్పల్లి కోరుట్ల నియోజకవర్గం నుండి పోయిన గతంలో బీజేపీకి టీఆర్ఎస్ లో పనిచేసినటువంటి జడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు దగ్గర దగ్గర 300 మంది ఈరోజు జువ్వాడి నరసింహారావు గారి ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జాయిన్ కావడం జరుగుతుంది. ఇంకోటి, కాబోయే ఎంపీ ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ నుంచి జీవన్ రెడ్డిని 1,00,000 మెజార్టీతో గెలిపించుకుందామని అందరూ కౌన్సిలర్ గాని, ఎంపీటీసీ గాని, సర్పంచ్ గాని అందరూ ఏకమై ఈ రోజు మెట్పల్లి నుంచి తరలి వెళ్ళడం జరుగుతుంది హైదరాబాద్ కు. రేవంత్ రెడ్డి గారి సమక్షంలో వీళ్ళంతా జాయినింగ్ ఉంది. మా నరసింహారావు గారి నాయకత్వం ఎప్పుడు ఇట్లా కొనసాగాలని కోరుకుంటున్నాము. జై నరసింహారావు, జై జువ్వాడి, జై కాంగ్రెస్, జై నాయకత్వం.
నా తోటి సోదరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు కోరుట్ల నియోజకవర్గంలో సోదరులు జువ్వాడి నరసింహారావు గారి ఆధ్వర్యంలో పెద్దలు జీవన్ రెడ్డి గారి పార్లమెంట్ ఎలక్షన్ కోసము బీజేపీ నుంచి మేము, మాతో మరికొంతమంది బీఆర్ఎస్ నుంచి పెద్ద ఎత్తున ఒక 50 మంది ప్రజాప్రతినిధులము, మాతో పాటు ఒక 30 మంది, సరే 300 మంది మా ఫాలోవర్స్ తోని పెద్ద ఎత్తున ఒక 400 మందితో మేము హైదరాబాద్ లో గాంధీ భవన్ లో చేరడానికి నిర్ణయించుకున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా అన్నగారు నరసింహారావు గారి ఆధ్వర్యంలో ఆఫీస్ నుంచి ప్రారంభించడం జరుగుతుంది. ఎందుకంటే జీవన్ రెడ్డి గారు అనే వ్యక్తి గత కొన్నేళ్లుగా రాజకీయంలో చాలా అనుభవం ఉన్న వ్యక్తి, మంచి మచ్చలేని నాయకుడు. వారి నాయకత్వంలో అట్లాంటి నాయకుడిగిన పార్లమెంటుకు పోయినట్టయితే మన పార్లమెంట్కే గానీ మన నియోజకవర్గాన్ని చాలా అభివృద్ధి చేసుకునే అవకాశాలు ఉంటాయి కనుక, అదే విధంగా స్టేట్ లో కూడా గవర్నమెంట్ ఉంది, మంచి నాయకత్వం ఉన్నది, యువ నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. దీన్ని అన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని పార్టీల నుంచి స్వచ్ఛందంగా
బీజేపీ నుండి, టీఆర్ఎస్ నుండి ముఖ్య నాయకులు, ముఖ్యంగా బీజేపీల ఎవరైతే టికెట్ ఆశించిండ్రో, ఈ అరవింద్ గారు టికెట్ ఇప్పిస్తా, నీకే టికెట్ నీకే టికెట్ అన్న వాళ్ళందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. ముఖ్యంగా గతంలో పోటీ చేసిన జైన్ వెంకట్, సునీత గారు, అదేవిధంగా మాజీ జడ్పీటీసీ లింగారెడ్డి గారు, అదేవిధంగా మాజీ ఇబ్రాహీంపట్నం జడ్పీటీసీ పురుషోత్తం గారు, మాజీ ఇబ్రాహీంపట్నం ఎంపీపీ గంగాధర్ గారితో పాటు, మన దేవేందర్తో పాటు సర్పంచులు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు అందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. వారిని నేను గాంధీ భవన్ తీసుకుపోయి మా ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ఏఐసిసి సెక్రటరీ రోహిత్ చౌదరి గారి అలాగే జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో మా డీసీసీ అధ్యక్షులు లక్ష్మణ్ కుమార్ గారు, వీళ్ళందరి సమక్షంలో కూడా వీరందరూ కాంగ్రెస్ పార్టీలో గాంధీ భవన్లో చేరడం జరుగుతుంది.
జై కాంగ్రెస్.